మీరు మీరు నాకన్నా వయసులో పెద్ద కదండి అవును కానీ నేనే పెద్దగా కనబడుతున్నాను కదండి ఇప్పుడు నాకేంటంటే నాకే మన్మధుడు అనే బిరుదు నాకు తెచ్చుకోవాలని లేదండి బట్ నా పని నేను సక్రమంగా చేసుకోవడానికి ఫిట్నెస్ అనేది అవసరం కదండి అది వెంటనే ఒక ట్యూన్ కంపోజి అలసిపోయి పడుకోవడం లేకపోతే నిద్ర రావడం ఇవన్నీ ఫిట్ ఫిట్నెస్ కాదు కదండి అది సో ఓన్లీ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ హెల్త్ అండ్ ఫిట్నెస్ మనం ఇంకొంచెం లాంగ్ డ్యూటీ లేకపోతే సక్రమంగా బ్రెయిన్ బాడీ పనిచేయడానికి మీరు ఆల్రెడీ ఆ ఫిట్నెస్ సాధించిన వ్యక్తిగా మీరు ఏం చెప్తారండి మీరు అంటే ఇక్కడ సైకిల్ కనబడుతుంది సైకిల్ తొక్కమంటారా రోజు యాక్చువల్లీ మీరు తొక్కట్లే మీరు కూర్చున్నారండి కూర్చున్నాను అది కాదండి సైకిల్ తొక్కి అది చేసేది ఇది కాదండి వాట్ ఎవర్ నేను తెలుసుకుంది మీరు ఈవినింగ్స్ నైట్ డిన్నర్ తింటే నాకు తెలిసి తింటానండి

టిప్స్ ఏం చెప్తారు టిప్స్ ఏంట వే ఆఫ్ లైఫ్ అది అది ఆ ఫిట్నెస్ కానీ అది కానీ నేను ఇవాళ ఆఫ్టర్నూన్ కావాలంటే నాతో భోంచేయండి శుభ్రంగా ఓన్లీథింగ్ వైట్ రైస్ తిన్నా ఇంత బ్రౌన్ రైస్ తింటాను నెయ్యి వేసుకుంటా మన ఆకుకూరలు ఒక మూడు తింటాను ఒక చికెన్ కానీ ఫిష్ కానీ అన్ని తింటాను పెరిగి పచ్చడి తొక్కు పచ్చడి తింటాను కడుపు నిండా తింటానండి మాత్రం చేయను అండి నా బాడీని ఫుడ్ గురించి ఓన్లీ థింగ్ దర్ ఇస్ సమ్థింగ్ కాల్ ఎక్సర్సైజ్ ఐ డూ వర్కౌట్ తిన్న క్యాలరీస్ కొంచెం బర్న్ చేయాలి బర్న్ చేయాలి బర్న్ చేయాలంటే మార్నింగ్ వర్కౌట్ చేసేస్తేనండి మెటబాలిజం హైకి వెళ్ళిపోతుంది అది రోజంతా ఉంటుంది మెటబాలిజం హైలో ఉందంటే బ బర్న్ చేస్తూనే ఉంటుందండి ఇలా కూర్చున్నప్పుడు కూడా దిస్ ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది సో ఐ దాని మూలంగానండి ఇంక వేరేది ఏమీ లేదు రోజు ఒక రెండు రౌండ్లు వేసుకుంటా రోజు నేను సమ్ స్వీట్ లేకుండా పడుకోలేను నిద్రపడదు నైట్ స్వీట్ తింటారండి నైట్ తింటారు స్వీట్ పడుకోలేనండి మీ ఆహార ఏంటండి మీరు డిక్షనరీ ఉందండి మీ దగ్గర చాలా ఉండి ఉంటాయి ఒకటి ఏంటి ఊళ్ళో ఉన్న డిక్షనరీలు మీ ఇంట్లోనే ఉంటాయి ఏ డిక్షనరీ ఏ డిక్షనరీ ఎప్పుడు పనికి మీకు అని చెప్పి నాకు ఇచ్చారు ఈ బుక్ ఫేర్ జరిగినప్పుడు అక్కడ సో మీ డిక్షనరీలో ఐ అనే అక్షరం వెళ్ళండి ఇంగ్లీష్ డిక్షనరీలో ఐ ఐలో మీకు ఇండిసిప్లిన్ ఉంటుంది దాని మీనింగ్ కీరవాణి అని ఫుడ్ అవునండి ఇన్ డిసిప్లి మీనింగ్ నేను మన అకాడమీ ఈవెంట్కి వెళ్ళినప్పుడు మేము అందరం ముందు రోజు ఒక పార్టీ ఇచ్చారు అందరూ మన పీఆర్టీమ్కి కీరవణ్ గారు నేను అందరం రాజమండ్రి అందరం పార్టీలో ఉన్నాము అప్పుడు కీరవణ్ గారు ఒక బ్రెడ్ ముక్క సగం కంటే ఎక్కువ తినబోతుంటే వాళ్ళందరూ వచ్చి వారించారు బ్రెడ్ తినే వాళ్ళ బ్రెడ్ ముక్కకు ఆయన ఫుడ్ నైట్ బ్రెడ్ బ్రెడ్ తింటున్నా కూడా ఫుడ్ తినకూడదని అందరూ వచ్చి రాజమండ్రి గారు వచ్చి అన్నా అన్న ఇంతే ఇంకా తినకూడదు అన్నారు ఎక్కడంటే మనం పార్టీలో మనం ముందు రోజు పార్టీలో ఇయో లెవెన్త్ రోజు లెవెన్త్ రోజు పార్షల్ లెవెన్త్ రోజు పార్టీ అయింది బ్రెడ్ తింటుంటే బ్రెడ్ కూడా ఇది ఎక్కువ ఇది ఎక్కువ తినకూడదు అని రాజమ గారించారు లారీ వారించారు రోజుల్లో చూసుకుంటారు అట్లా ప్రతిసారి వాళ్ళు ఉండరు కదండి కదా అది కష్టం కదండీ అది కానీ అక్కడ ఏంది అన్నీ మీకు బాగా మన మన వంటలో అన్ని అంటే ఇష్టం కదా యూఎస్లో అన్ని రకాలు దొరుకుతాయి కదండి ఓహో తెప్పించుకున్నారా నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం అండి నూడిల్స్ అంటే బాగా కానీ అది మోస్ట్ అన్నహెల్దీ అండి మ్యాగీ నూడిల్స్ ఎనీ అంటే మోస్ట్లీ మోస్ట్లీ మ్యాగీ అండి ఏంటి దాంట్లో పౌడర్ ప్యాకెట్ ఫ్లేవర్ నాన్నగారు మీకు చెప్పింది మీరు పిల్లలకి చెప్పిన పాయింట్ ఒక్క పాయింట్ ఎందుకంటే నేను విన్నాను ఏంటంటే ఫిట్నెస్ ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు ఎర్లీ మార్నింగ్ మీరు ఈ టైంకి లేవాలంటే ఖచ్చితంగా లేవాలి ఇది ఎక్సెస్ చేయాలి ఈ రెండు మీ హెల్త్ మీరు కాపాడుకోండి అని చెప్పని నాన్నగారు చెప్పారని మీకు చాలా నేరండి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ నాన్నగారు చెప్పింది హెల్త్ కాపాడుకోవాలి జస్ట్ సినిమాల కోసమే కాదు ఫర్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ యంగ్గా ఉన్నప్పుడు అన్నీ చెంత బాడీ తట్టుకోగలుగుతుంది జ్యూర్ ఏజ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంపార్టెంట్ అండ్ హెల్త్ బాగున్నప్పుడు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది బేసిక్గా ఆయన ఫిలాసఫీ అని అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు అది అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎవ్వరు ఒకళ్ళు పట్టుకుని తీసుకెళ్ళకూడదు నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి అది నాన్నగారు కూడా చక్కగా తినేవారండి ఆయన చేయాల్సిన వాకింగ్ అవన్నీ చేసేవారు వీఆర్ బ్లెస్డ్ విత్ గుడ్ జీన్స్ ఆయన జీన్స్ మాకు వచ్చాయి మీరు అడుగుతున్నారు ఇందాక అడిగారు ఫిట్నెస్ గురించి ఇప్పుడు ఐ విల్ టెల్ యూ వెర్ ఇట్ స్టార్టెడ్ నాకు ఫిట్నెస్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం ఈవెన్ నేను అమెరికాలో చదువుకుంటున్న టైంలో ఫస్ట్ అప్పుడే జిమ్స్ ఓపెన్ అవుతూ మొదలుపెట్టాయి అండ్ జిమ్కి వెళ్ళి అక్కడ ఇంట్రడక్షన్ అయింది ఫిట్నెస్ మీద బాగా సన్నగా ఉండేవాడు చాలా సన్నగా సో ఎలా మసిల్స్ బాడీ షేప్ అదంతా తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడ స్టార్ట్ అయింది అండ్ ది యాక్చువల్ స్టార్టింగ్ యాక్చువల్ మోర్ కొంచెం ఎక్కువైంది శివ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో తన స్టోరీ చెప్పిన తర్వాత రాము ఈ సైడ్ కొంచెం మంచి ఫిట్గా ఉంటే బాగుంటుంది ఈ సినిమాలో కిమ్స్ తెలుగులో ఈ ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కువ ఉండవు అది మనం నీవు సెపరేట్గా కనపడతావు అని చెప్పి మోటివేట్ చేశాడు రాము అప్పుడు బాగా అండ్ ఐ స్టార్టెడ్ దట్ థింగ్ సో ఇట్స్ అంత లాంగ్ జర్నీ మై ఫిట్నెస్ జర్నీ ఓకే సో సమ్వేర్ ఇది ఎవరికైనా నాకే కాదు ఎవరికైనా మీరు కన్సిస్టెంట్గా చేస్తే ఎంతైనా తినచ్చు ఏమైనా చేయొచ్చు బాడీ మీ బాట వింటుంది అండ్ ఇది నేను అందరూ అనుకుంటారు మీరు అన్నట్టు నేను తినరు ఊరిక నట్స్ తింటా ఉంటా ఇది తింటా ఉంటా అది ఇది అండ్ ఎవ్రీబడి ఎవ్రీ డే నాకు నైట్ ఐస్ క్రీమ్ తినిదే నేను పడుకోను నేను ఏదో ఒక డెజర్ట్ అంటే ఏదో ఒక స్వీట్ తినాల్సిందే అంత అది పడుకోను ఇట్ ఇది ఎందుకంటే వాట్ ఐమ్ సేయింగ్ చెప్తున్నాను ఓవర్ ఆల్ దీస్ ఇయర్స్ ఇప్పుడు ఆ బాడీ ఒక సిస్టంలో పడిపోయింది మాట వినే సిస్టమ్ మీరు షూ నాకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదు ఆరు కిలోలు తగ్గాలి అంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది ఓకే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదారు కిలోలు పెంచాలి అంటే చాలా ఈజీగా పెరిగిపోతుంది ఇట్ ఈస్ కమన్ అండ్ కంట్రోల్ అంతకనే అండ్ ఓ ఇది ఎందుకంటే కన్సిస్టెంట్లీ లాస్ట్ శివా టైం నుంచి వదలకుండా ఫైవ్ డేస్ అ వీక్ ఐ వర్కౌట్ ఓకే సో అందుకు నేను నాకు అన్నాను చూడండి ఇది ఏదో వాషింగ్ పొద్దున్నేసి నేను బ్రష్ టూత్పేస్ట్ వేసి కడుక్కుంటాను చూడండి అలాగే అయిపోయింది ఇది కూడా ఇది కడుక్కున్నట్టే అది అయిపోయిన కానీ వెళ్ళి మంచి తాగేసి స్ట్రైట్ కూడా జిమ్ రైట్ ఇక పెద్ద ఆలోచన కూడా ఉండదండి ఆ జిమ్కి వెళ్ళిపోతాను స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ గంట గంటన్నర గంట బావో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫినిష్ చేసేసుకుని దెన్ నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ సో ఈ కన్సిస్టెన్సీ మీద బాడీ ఈజ్ లిస్నింగ్ టు సో దట్ ఈస్ వై నాకు అన్నారు ఇంతకాలం ఎలా ఉన్నారు అంటే ఇదే రీజన్ వేరే లేదు ఇది ఎవరికైనా సాధ్యం ఎవరికి సాధ్యం లేదు మేము రాత్రి పని పనిచేస్తున్నాము మాకు నైట్ వర్క్ వరకు ఉంది అంటే ఉంది ఎస్ బట్ యువర్ బాడీ ఈజ్ ఆల్సో యోర్ టెంపుల్ నో టేక్ కేర్ ఆఫ్ ఇట్ దట్ ఈస్ నాట్ అన్ ఎక్స్క్యూజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ మేము పని చేస్తాము మేము చేసాము ఐ మీన్ ఇన్ మై అర్లియర్ డేస్ ఐ వాజ్ వర్కింగ్ టూ టూ షిఫ్ట్స్ ఇప్పుడు చేయట్లేదు కానీ ఎస్ ఏదైనా అయినా కూడా చేస్తాం వెరీ ఇట్స్ నాట్ దాట్ డిఫికల్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫోర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫార్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ హై దిస్ ఇస్ అనిల్ రావు పుడి ఫార్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ ్రీమ్ మీడియా సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్